నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఉమ్మడి రాష్ట్రంలోనే బొత్స ఫ్యామిలీకి మంచి ఇమేజ్ ఉంది. రాజుల కోటలో రాజకీయాలు చేసి ఎదిగారు బొత్స. గత మూడు దశాబ్దాలుగా తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు. అయితే ఇప్పుడు బొత్స ఫ్యామిలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతోంది. మొన్నటి ఎన్నికల్లో ఫ్యామిలీ అంతా ఓడిపోయింది. అయితే ఆ ఫ్యామిలీకున్న ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నారు. బొత్స నమ్మదగిన నేత కావటంతో ఆ బాధ్యతలు అప్పగించనున్నట్లు సమాచారం. ఇప్పటికే బొత్స విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా, శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్రలోని ముప్పై నాలుగు నియోజకవర్గాల బాధ్యతను ఆయనకు అప్పగించనున్నట్లు సమాచారం. కూటమి ప్రభంజనంలో విజయనగరంలో ఆ మూడు పార్టీలు విజయం సాధించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు. అయితే ఇప్పటికీ విజయనగరం జిల్లాలో బొత్స ఫ్యామిలీ హవా నడుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి తప్పకుండా విజయనగరం తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిక్కటం ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే అంతలా పావులు కదుపుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. రెండు వేల పద్నాలుగులో ఇలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. ఆ ఎన్నికల్లో సైతం వైసీపీ సత్తా చాటింది, మెజారిటీ స్థానాలను దక్కించుకుంది. రెండు వేల పంతొమ్మిది నాటికి బొత్స నేతృత్వంలో క్లీన్ స్వీప్ చేయగలిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొత్స ఫ్యామిలీ నుంచి ముగ్గురు గెలిచేలా చేసింది. మిగతా చోట్ల సైతం బొత్స మనుషులకే విజయం సాధించి పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభంజనంలో గెలిచిన వారే తప్ప జిల్లా విషయానికి వచ్చేసరికి బొత్సను తట్టుకునేవారే లేరని పొలిటికల్ పండితులు చెబుతుంటారు. ప్రస్తుతం విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉందని సర్వేలు చెబుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో విశాఖ జిల్లాలో వైఎస్ కాంగ్రెస్ పార్టీని చక్కదిద్దే బాధ్యతను బొత్సకు జగన్మోహన్ రెడ్డి అప్పగించినట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే విశాఖ కేంద్రంగా బొత్స రాజకీయాలను నడుపుతున్నట్లుగా సమాచారం. మరోవైపు విజయనగరంలో తన వారసులకు బాధ్యతలు అప్పగించి విశాఖపట్నం పైనే ఫుల్ ఫోకస్ పెట్టినట్లు ప్రచారం నడుస్తోంది. ఇప్పటికీ విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్నారు బొత్స. శాసన మండలిలో వైసీపీ పక్ష నేతగా కేబినెట్ హోదాతో కొనసాగుతున్నారు. అయితే ఈ విషయంలో జగన్ వ్యూహం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఒక్క విశాఖ కాదు, ఉత్తరాంధ్రలోని ముప్పై నాలుగు నియోజకవర్గాలపై బొత్స ఫుల్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. ప్రస్తుతం ఉత్తరాంధ్ర వైసీపీ సమన్వయకర్తగా కురసాల కన్నబాబు ఉన్నారు. కానీ ఆయన కంటే బొత్సకు ఉత్తరాంధ్రపై మంచి పట్టుంది. ప్రతి నియోజకవర్గంలో అనుబంధం ఉంది. రాజకీయ పార్టీలతో పాటు నేతల బలాబలాలు కూడా తెలుసు. అందుకే ఆయన వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. మరి ఆయన ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి మరి.